పీర్జాదిగూడలో అక్రమ నిర్మాణాల కూల్చివేత వివాదాస్పదమైంది. పేదల ఇళ్లను కూల్చివేయడాన్ని ప్రతిపక్షాలు తప్పుబట్టాయి. ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గాన్ని అడ్డుకుంటామన్నారు ఎంపీ ఈటెల రాజేందర్.
మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలోని పీర్జాదిగూడ కూల్చివేతలు వివాదానికి దారితీశాయి. సర్వే నెంబర్ ఒకటిలో ఉన్న భారీ ఇళ్లు అక్రమ నిర్మాణాలంటూ అధికారులు జేసీబీలతో కూల్చివేశారు. సాయి ఐశ్వర్య, సాయి ప్రియ కాలనీల్లో భారీ పోలీస్ బందోబస్తు మధ్య ఆక్రమణల తొలగింపు చేపట్టారు. కూల్చివేతలను పీర్జాదిగూడ మేయర్, కార్పొరేటర్లు అడ్డుకున్నారు. దీంతో వారిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. కూల్చివేతలకు కారణం మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి అంటూ పీర్జాది మేయర్ మండిపడ్డారు. మేయర్ పదవి కోసం సీలింగ్ భూముల పేరు చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారని వెంకటరెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. హెచ్ఎండిఏ, పీర్జాదిగూడ మున్సిపల్ నుంచి అన్ని అనుమతులు ఉన్న మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి నిర్మాణాలు కూల్చివేయిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు మేయర్ జక్కా వెంకటరెడ్డి.
సుధీర్ రెడ్డి దీని వెనకాల అంతా ఉండి తతంగం నడిపిస్తున్నాడు. తప్ప ఇంకో దీని వెనకాల ఇంకొవ్వరు లేరు. ఆయన అల్లుని మేయర్ చేసుకోవాలి, పీర్జాదిగూడలో వందల కోట్లు సంపాదించాలి. ఇది సుధీర్ రెడ్డి టార్గెట్. పీర్జాదిగూడని అల్ల కల్లోలం చేసి అతలా కుతలం చేసి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయాలి.
పీర్జాదిగూడ కార్పొరేషన్లో పేదల ఇళ్లను కూల్చివేయడాన్ని ప్రతిపక్షాలు తప్పుపట్టాయి. అక్రమ కూల్చివేతలను ఖండించారు మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్.